Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సోమవారం కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహిస్తుంది. అట్ the same time ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గంలో స్థాయిలో ప్రజా దర్బార్ను నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఈరోజు మనం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ స్థానికంగా సుజనా చౌదరి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని వాళ్ళు పిక్ చేసుకొని వాళ్ళు ఫస్ట్ లోపలికి అడుగు పెట్టిన దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళ రిక్వెస్ట్ ఏదైతే ఉంటుందో, వాళ్ళ సమస్య ఏదైతే ఉంటుందో వాటన్నిటిని ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళేంత వరకు వీళ్ళు ఇక్కడ ఉండి గైడ్ చేస్తున్నారు. అదేవిధంగా డివిజన్లో కూడా వీళ్ళు ప్రజలతో మమేకం అవుతూ ముందుకు సాగుతున్నారు. అసలు ఏంటి సుజనా మిత్ర, వీళ్ళు ఏం పనులు చేస్తారు, వీళ్ళు ఎమ్మెల్యే కార్యాలయానికి దాంతోపాటుగా ప్రజలకి ఎలా కోఆర్డినేషన్గా ఉంటారనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈరోజు వాళ్ళతో మనం ఉన్నాం. సో ముఖ్యంగా అన్న, ఫస్ట్ మీ పేరేంటి, మీరు ఏం చేశారు, ఇప్పుడు సుజనా మిత్రలో మీ డ్యూటీ ఏంటి, మీ యాక్టివిటీ ఏంటి?
నా పేరు కె దుర్గారావు అండి. నేను 47వ డివిజన్ సుజనా మిత్ర కోఆర్డినేటర్ అండి. మాకేంటంటే మార్నింగ్ 8:30 డ్యూటీ స్టార్ట్ అయిద్దండి. 8:30 కాంచి 10:30 వరకు ఫీల్డ్లోనే ఉంటాం డివిజన్లోనే. డివిజన్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయంటే మేము వెళ్ళేటప్పుడు స్థానికులు చెప్తూ ఉంటారు, బాబు ఈ సమస్య ఉంది, ఇది చేయట్లేదు, వాటర్ రావట్లేదు, పైపులు ఇలా ప్రతిదీ చెప్తూ ఉంటే మేము ప్రతిదీ ఆ సమస్యని ప్రెసిడెంట్ల దృష్టికి తీసుకెళ్తాం. ప్రెసిడెంట్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళేమో మన ఆఫీస్కి తీసుకొస్తారు. ఆఫీస్ ద్వారా ఏంటంటే ప్రతిదీ సమస్యను ఒక 24-48 అవర్స్లో క్లియర్ చేసేస్తాం అనమాట. ఏ సమస్య ఉన్నా సరే మాకే చెప్తారు ముందు. సుజనా మిత్ర వాళ్ళకి రాగానే మాకు చెప్తా ఉంటాం. మేము డివిజన్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ తిరుగుతాం, మళ్ళీ మార్నింగ్ తిరుగుతాం, మళ్ళీ ఈవినింగ్ కూడా తిరుగుతాం అనమాట. 2 అవర్స్ 4 అవర్స్ తిరుగుతూ ఉంటాం అనమాట. తిరిగి ప్రతి సమస్య మా దృష్టిగా తీసుకొస్తారు. మేము ప్రతి సమస్యను కూడా ఏంటంటే ప్రెసిడెంట్కి చెప్తాం, వాళ్ళ దగ్గర చేపిస్తాము. వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మన స్థానిక శ్రీధర్ గారి దగ్గరికి ఎమ్మెల్యే ఆఫీస్కి తీసుకొస్తాము. శ్రీధర్ గారు దాన్ని ఫాలోఅప్ చేసి అధికారులకు చెప్పించి ఎమ్మటనే ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు చేపిస్తారన్నమాట.
అయితే ఇక్కడ మీరు ఒకళ్ళు పనిచేస్తున్నారు, డివిజన్లో సుజనా మిత్ర ఉన్నారని ప్రజలకు ఎలా తెలుస్తుంది?
మాకు బైక్ ఒకటి ఇచ్చారండి, ఎలక్ట్రికల్ బైక్. ఆ బైక్ వేసుకుని డివిజన్లో మార్నింగ్ ఈవినింగ్ తిరుగుతూనే ఉంటాం. ఇప్పుడు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మేము ఒక 8 మంత్స్ అవుతుంది డ్యూటీలో జాయిన్ అయ్యి. ఇప్పుడు జనాలతో బాగా దగ్గరగా మమేకం అయిపోయామండి. జనాలు ప్రతి సమస్యను మా దృష్టిగా తీసుకొస్తారండి division.
మీరు డోర్ టు డోర్ క్యాంపెయిన్ని ఎలా స్టార్ట్ చేశారు?
First starting door to door అంటే మేము సందులు ప్రతి సందుకి వెళ్ళేవాళ్ళం అండి. కొండ ప్రాంతంలో అయితే బండి కింద పెట్టుకొని ఆ కొండ ఎక్కేవాళ్ళం. ఏంటమ్మా ఏమేమి సమస్యలు ఉన్నాయి ఏంటి, కొండ ప్రాంతంలో ఎక్కువ చెట్లు, ఎలక్ట్రికల్ వాటర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండేవి, కాలువలు అవన్నీ అన్ని సమస్యలు నోట్ చేసుకొని మన ప్రెసిడెంట్ల దృష్టి తీసుకెళ్ళి ప్రెసిడెంట్ల కాడి నుంచి మన ఎమ్మెల్యే గారు, పిఏ గారు, శ్రీధర్ గారి దగ్గర తీసుకొచ్చి అవన్నీ ఒకటి ఒకటి నిదానంగా స్టెప్ బై స్టెప్ చేయించుకుంటూ వచ్చేవాళ్ళు. దానివల్ల అంటే స్థానికులు బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
మీరు ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కదా, ఎలాంటి రియాక్షన్ వస్తుంది ప్రజల దగ్గర నుంచి?
నా పేరు సప్పా శ్రీనివాస, 40 డివిజన్ కోఆర్డినేటర్ అండి. ప్రజల దగ్గర నుంచి ఈ సుజనా మిత్ర వచ్చిన తర్వాత వాళ్ళకి పని త్వరగా సులువు అవుతుంది. ప్రతి పని కూడా మా సుజనా మిత్ర అనేది వాళ్ళంతా వాళ్ళకి ఫంక్షన్లే కానీ, అలాగే హౌసింగ్ సంబంధించిందే కానీ, ఇతరైతే ఏదైనా ఈ హెల్త్ పరంగా కానీ మనం అవన్నీ కూడా ఫాలోఅప్ చేస్తాము. అలాగే ఎవరికైతే మన ఈ ఎందుకంటే ఈ పశ్చిమ నియోజకవర్గంలోని ఎక్కువగా స్లమ్ ఏరియా, వాళ్ళకి ఏ రోజు ఆ రోజు దినచర్య వాళ్ళమాట. సో ఈ ఎవరికైనా హెల్త్ బాగోకపోతే వెంటనే వాళ్ళు ఎల్ఓసి కానీ సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టడం కానీ బాగా మేము కృషి చేస్తున్నాం.
ప్రజలు మీతో ఎలా కనెక్ట్ అవుతారు? అంటే మీ దగ్గర ఏమైనా ఫోన్ నెంబర్లు ఇచ్చారా, లేదంటే మిమ్మల్ని కనెక్ట్ అవ్వడానికి ప్రజలకు ఉన్న మార్గం ఏంటి?
ప్రజలకు మార్గం అంటే మేము ఈ బండ్ల మీద వెళ్ళినప్పుడు డ్రెస్ కోడ్ ఉంటుందండి. ఆల్రెడీ మా డ్రెస్ కోడ్ మీద ఇది టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా నోట్ చేసుకుంటున్నారు. అలాగా ఒకళ్ళు ఒకళ్ళు బై వన్ బై వాళ్ళకి ఈ టోల్ ఫ్రీ ఫోన్ చేస్తారు. అలాగే కూడా మా పర్సనల్గా మా నెంబర్లో కూడా ఇస్తాం. అత్యవసరం అయితే మేము ఉదయం 8:30 నుంచి 10:30 కాకుండా ఎవరికైనా అత్యవసరం ఉన్నా కూడా మేము ఎనీ టైం వాళ్ళకి అందుబాటులో ఉంటాము. డివిజన్లో ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళకి దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళ సమస్యను మేము పరిష్కారం చేస్తున్నాం.
ముఖ్యంగా ఒక సమస్యని ఎన్ని గంటల్లో పరిష్కరించాలని మీరు డెడ్ లైన్ పెట్టుకున్నారు, ఇప్పటివరకు ఎన్ని పరిష్కరించారు అలా మీ డివిజన్లో?
మా ఏదైనా సమస్య వస్తే కానీ శానిటైజర్ కానీ, ఈ కరెంట్ లైట్లు వెలగకపోవడం కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, అలాగే ఈ వాటర్ సెక్షన్ అనేది మన కొండ ప్రాంతంలో అందరికీ కూడా చాలా ఇబ్బందికరం. ఈ ఏదైనా సమస్య వస్తే కనుక సంబంధిత అధికారులతోని మాట్లాడి మేము 24 అవర్స్ 40 అవర్స్లో ఆ ప్రాబ్లం అనేది సమస్య క్లియర్ చేస్తున్నామండి.
నెక్స్ట్ మేడం, ముందుగా చూసుకున్నట్లయితే జెంట్స్ కంటే లేడీస్లో ఉండే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. సో లేడీస్ దగ్గరికి మీరు ఎలా అప్రోచ్ అవుతున్నారు అండ్ మీరు ఏ డివిజన్ నుంచి వచ్చారు, మీ పేరు ఏంటి?
నా పేరు నాజియా బాను అండి. నేను 55 డివిజన్ సుజనా మిత్రాని. మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులైన సుజనా చౌదరి గారి ఫౌండేషన్లో నేను వర్క్ చేయటం ముందుగా నేను సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సార్ ఒక మంచి ఎక్కడ లేని విధంగా ఒక మంచి ఆలోచనతో తన ఓన్గా సుజనా మిత్ర అనే ఒక ఫౌండేషన్లో మమ్మల్ని 22 మంది సుజనా మిత్రాస్ ఉన్నామండి. మేము 22 డివిజన్లకి 22 మంది సుజనా మిత్రాలను అపాయింట్ చేసి సారు ఓన్గా ప్రతి డివిజన్కి ఒక సుజనా మిత్రాని పంపించి వాళ్ళు ప్రజల సమస్యలు కొంతమంది తెలిసిన వాళ్ళు అయితే మన చేసుకుంటారు, వస్తారు, సార్ దాకా తీసుకొచ్చారు. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళ డివిజన్లో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం కూడా ఎలా ఫేస్ చేస్తున్నారు అన్నది వాళ్ళ ద్వారా మనం వెళ్ళి వాళ్ళ సమస్యను తెలుసుకొని ఆ సమస్యను మన ప్రెసిడెంట్ వాళ్ళకి తెలియజేసి అలాగే మన ఆఫీస్ ఎమ్మెల్యే ఆఫీస్ సుజనా చౌదరి గారి ఎమ్మెల్యే ఆఫీస్లో కూడా ఆ సమస్యను క్లియర్ చేయించడం జరిగిద్దండి. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ ప్రజల దగ్గరికి మనం ఎలా మమేకం అవుతున్నాం అన్నది చెప్పడానికి ముందు నేను ఒకటి చెప్తున్నాను. సార్ ముందుగానే ఒక ప్లానింగ్ చేశారు. సార్ వచ్చి 2 years అవుతుంది. సో సార్ ముందుగానే ఒక ప్లానింగ్ చేశారు. ప్రతి ప్రజలకి ప్రతి విషయం కూడా ప్రతి సమస్య కూడా ప్రజలకి తెలియజేయాలి, ఆ సమస్య మేము క్లియర్ చేస్తున్నామని తెలియాలి కాబట్టే మమ్మల్ని అపాయింట్ చేశారండి. ఇప్పుడు మేము డివిజన్లో సపోజ్ నేను ఉన్నానండి 55 డివిజన్ కోఆర్డినేటర్ని, నేను డివిజన్లోకి వెళ్తానండి. సార్ మాకు డ్రెస్ కోడ్ ఇచ్చాడు, ఐడి కార్డ్ ఇచ్చారు, అలాగే బైక్ ఇచ్చారండి. వాళ్ళు మమ్మల్ని చూడంగానే మా బైక్ మీద ఉంటుంది సార్ ఫోటో ఉంటుంది. మమ్మల్ని చూడంగానే అమ్మ మీరు సార్ తరఫున వచ్చారంటే అప్పుడు మేము వాళ్ళతో మమేకం అవుతాము. ఏమని, అవునమ్మా సార్ మమ్మల్ని అపాయింట్ చేశారు, మీ సమస్యలను తెలుసుకొని సార్ దృష్టికి తీసుకెళ్ళడానికి మమ్మల్ని అపాయింట్ చేశారు, సో మీ ప్రాబ్లం ఏందో చెప్పండి అంటారు. అప్పుడు వాళ్ళు మనకి ఒక ఫ్యామిలీ పర్సన్గా, ఒక ఫ్యామిలీలో మనం ఎలా మాట్లాడతాం అలాగే వాళ్ళు మాతో మమేకం అవుతారు. వాళ్ళ సమస్యలు ఏదైనా హౌసింగ్ గురించి కానివ్వండి, అంతకుముందు గత ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చేశారు, గత ప్రభుత్వంలో వాళ్ళ ఫొటోస్ వేసేసి పట్టాలు ఇచ్చేసి మేమేమో హౌస్లు ఇచ్చేసామని ప్రచారాలు చేశారు, అది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఆ హౌస్ అసలు ఆ అమౌంట్ 35,000, నేను కూడా ఒక బాధిరాలేనండి, 35,000 కట్టాను నేను హౌస్కి. ఆ హౌస్కి కట్టిన ఆ అమౌంట్ ఏమైందో కూడా తెలియదు. సో సార్ వచ్చాక ఆ ప్రాబ్లం మెయిన్గా క్లియర్ చేస్తున్నారు. వాళ్ళ ప్రజల డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, ఆ ప్రజలు వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు. అంటే వాళ్ళు కట్టిన అమౌంట్ ఇప్పుడు సపోజ్ అండి, వాళ్ళ కొంతమందికి ఆఫీస్ తెలుసు, కొంతమందికి చదువుకొని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు వాళ్ళ అమౌంట్ గురించి. అందుకనే వీళ్ళు అసలు ప్రజలు ఏ విధంగా సమస్యను ఎదుర్కొంటున్నారో ఆ సమస్యను తెలుసుకొని సార్ ఆఫీస్లో క్లియర్ చేయడానికి మేము ఉన్నామండి. ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నారండి, నేను క్లస్టర్కి వెళ్ళినప్పుడు, డివిజన్కి వెళ్ళినప్పుడు, అమ్మ మేము 35,000 కట్టామమ్మా, ఎవరికమ్మా? అప్పుడు జగన్ హయాంలో ఉన్నప్పుడు మేము 35,000 కట్టాం, ఆ 35,000 ఏమైపోయామ్మా, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదంటే ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వాళ్ళ ప్రాబ్లం క్లియర్ చేయడానికి మేము ఉన్నాము. సో వాళ్ళ అమౌంట్ గురించి సార్ ఇప్పుడు ప్రతిరోజు, ప్రతిసారి, ప్రతి డివిజన్లో కూడా, అంటే వీక్లీ వన్స్ అండి, వీక్లీ వన్స్ ప్రతి డివిజన్కి కూడా మనకి ఏంటి ప్రజల గురించి, సమస్యల గురించి డ్వాక్రా మహిళ మీటింగ్లు పెడుతున్నారు. ఆ మీటింగ్లో హెల్త్ గురించి కానివ్వండి, డ్వాక్రా మహిళకి సంబంధించి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని వాళ్ళు అక్కడ తీసుకొస్తారండి. అప్పుడు అక్కడ సార్ వాళ్ళు వస్తారండి, ఆ ప్రాబ్లమ్ ఏమో క్లియర్ చేస్తారు. అంటే ఇప్పుడు మొన్న ఒక ప్రాబ్లం క్లియర్ అయిందంటే వాళ్ళకి డబ్బులు కట్టారంట. వాళ్ళు ఏంటమ్మా అంటే సార్ క్లియర్గా చెప్పారు, మీ డబ్బులు ఎక్కడికి పోవమ్మా, మీరు కట్టిన ఆ రసీదులు ఉంచండి, మన ఆఫీస్కి రండి, మీకు ఆ ఎక్కడ ప్లేస్ చూపించారో ఆ ప్లేస్ పాసిబుల్ అయితే కంపల్సరీగా మీకు వచ్చేలా మేము చేస్తామని ఆ ప్రజ సమస్య సార్ వాళ్ళు క్లియర్ చేయడం జరిగింది. ఆ ప్రాబ్లంలు ఎవరు తెచ్చారంటే మేము తీసుకెళ్లి సార్ వాళ్ళకి చెప్పాం కాబట్టి ఆ ప్రజలకు కూడా ఒక అవగాహన అనేది కలిగింది. మా మీద మెయిన్ మా మీద నమ్మకం కలిగిందండి. ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ఆశించకుండా సార్ ఓన్గా సార్ అమౌంట్ పెట్టి మాకు సృజన మిత్రాలను అపాయింట్ చేసి సార్ మమ్మల్ని పంపిస్తున్నారు. సో మేము మాకు గౌరవ వేతనం కూడా ఇస్తున్నారు. అలాగే ప్రతి సమస్య కూడా సార్ ఆఫీస్లో, ఎమ్మెల్యే ఆఫీస్లో క్లియర్ అవుతుంది. అలాగే యాస్టీస్గా మన డివిజన్లో ప్రెసిడెంట్స్ ఉంటారండి, జనసేన వాళ్ళు ఉంటారు, టీడీపీ వాళ్ళు ఉంటారు, బీజేపీ సార్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా మేము మా ఈ సమస్యను వాళ్ళకు కూడా చెప్తామండి, వాళ్ళు కూడా క్లియర్ చేస్తారు.
చేసుకుంటే లేడీస్ వెళ్ళినప్పుడు కొన్ని కొన్నిసార్లు రూడ్ బిహేవియర్ లాంటివి కనిపిస్తూ ఉంటాయి. సో ఎలా ఫేస్ చేస్తున్నారు మరి వాటిని?
సార్ చాలా నా పేరు జ్యోత్స్న ప్రియ. నేను 54 డివిజన్ కోఆర్డినేటర్ని సార్. ఇప్పుడు లేడీస్ అన్నా జెంట్స్ అన్నా మొన్న ప్రభుత్వంలో చాలా ఇదిగా బిహేవ్ చేశారు. ఇప్పుడు ఎవరైనా మమ్మల్ని ఏమైనా అన్నా సరే మేము ఓన్లీ ఒక స్మైల్ ఇచ్చి ఏంటమ్మా చెప్పండి మీ సమస్య, మీ ఇంట్లో ఏమైనా సమస్య ఉన్నాయా, ఎమ్మెల్యే గారు పంపించారు, మీ ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉన్నాయా చెప్పండి అమ్మా, మేము అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్తాము అని చెప్తాం సార్. ఇప్పుడు ఏమైనా సరే ఆఫీస్లో మీరు చూసుకుంటే కనుక అయితే ఎల్ఓసీలే కానీ చాలా మందికి సిఎంఆర్ రిలీఫ్ చెక్సే కానీ ఎంతో మంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే సార్, మేము ఆఫీస్ దగ్గర తీసుకెళ్తాం సార్. ఒకవేళ రాని పొజిషన్‌లో ఎవరైనా ఉంటే ఆ అప్లికేషన్స్ మేము తీసుకొని వెళ్తాం సార్ ఆఫీస్‌కి. ఆ 24 అవర్స్‌కి మనం ఆ ప్రాబ్లమ్ అనేది సాల్వ్ చేస్తాం సార్. అది.
నెక్స్ట్ అంటే ఇప్పుడు మీరు చెప్పినట్లు టీడీపీ లేదంటే బీజేపీ, జనసేన వరకైతే ఓకే. బట్ వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు రియాక్షన్ ఎలా ఉంటుంది?
సార్ వాళ్ళతో కూడా మేము చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతాం సార్. ఏదైనా సరే. ఈ సార్ ఏం మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ చెప్పండి సార్. వాళ్ళు కూడా చాలా ఇదిగా మాట్లాడతారు సార్. ఏంటమ్మా మీరా అదా ఇదా అని మాట్లాడతారు సార్. మేము ఎమ్మెల్యే గారు ఆఫీస్ నుంచి వచ్చాం. మేము సుజనా చౌదరి గారు పంపించారు సార్ మమ్మల్ని అని చెప్పుకుంటూ మేము మింగిల్ అయిపోయి వస్తాం సార్. ఏదైనా సరే.
మీకు ప్రస్తుతం గౌరవ వేతనం ఎంత ఇస్తున్నారు? అంటే మీకు బెనిఫిట్స్ ఎలా ఉంటుంది దీని ద్వారా?
సార్ బెనిఫిట్స్ అంటే మాకు బానే ఉంటాయి సార్. ఇక్కడ ఇందులో మాకు ఏదైనా ఇది వరకు మాకు పథకాలంటూ ఏమీ తెలిసేవి కావు సార్. కానీ ఇప్పుడు మేము ఆఫీస్‌లో వర్క్ చేస్తుంటే ఈ పథకం వీళ్ళు ఇలాగ పెట్టుకోవాలి. ఈ పథకం ఏజోళ్ళు పెట్టుకోవాలి. ఇలాగే అది ఇదని చెప్పి మాకు ఆఫీస్‌లో వాళ్ళు చెప్తారు సార్ ప్రతీది కూడా. అది sir. Thank you sir.
So మొత్తం మీద చూసుకుంటే 175 నియోజకవర్గాల్లో తన మార్కు స్టైల్ ప్రజెంటేషన్ అయితే ఇక్కడ సుజనా చౌదరి గారు కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే డివిజన్లన్నిటికీ తన టీంని పెట్టుకొని తన మార్కు పాలన అయితే ఇక్కడ క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ అయ్యేలాగా, దాంతోపాటుగా గతంలో వాలంటీర్ వ్యవస్థకి ఇప్పుడున్న మిత్ర వ్యవస్థకి డిఫరెన్స్ కనిపించేలాగా అందరితో కోఆర్డినేట్ అవ్వకుండా ముందుకు సాగుతూ ఉన్నారు. మనం కూడా వీళ్ళతో ఇంటరాక్ట్ అయ్యాం, వాళ్ళ దగ్గర నుంచి కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. వీళ్ళకి వెహికల్స్ ఇవ్వడం, దాంతో పాటుగా మొబైల్స్ ఇవ్వడం, వీళ్ళకి డ్రెస్ కోడ్ ఇచ్చి డివిజన్లో ఉదయం పూట సాయంత్రం పూట ఒకసారి తిరిగేలా వీళ్ళతో ప్రజల్ని మమేకం చేయడం అనేది చాలా వినూత్న నిర్ణయంగా కనిపిస్తుందని కూడా ప్రజలు కూడా చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, oneindia news, Vijayawada.